అరే రాజు, నీకోసం వస్తానరా, ఇంకా నయ్యం చేలో పోయినావేమో అని అనుకుంటేనే వస్తానా.
ఇప్పుడే పోదాం అనుకుంటాను. ఎందుకే?
ఎందుకేంట్రా, అప్పు తీసుకున్న పైసలు ఇయ్యరారా?
అయ్యో ఇత్తమే అన్న, ఎందుకు గట్ట మాట్లాడుతాను ఇప్పుడు?
లేకపోతే ఏందిరా, అప్పిచ్చి 4.5 ఏళ్ళైంది. 2 ఏళ్ళు టైం ప్రకారమే వడ్డీ కట్టినావు. ఈ 2 ఏళ్ళల్లో అసలు లేదు, వడ్డీ లేదు. ఇక ఆగుడు నాతోటి కాదు. 2 ఏళ్ల నుంచి నువ్వు వడ్డీ కట్టకుండా ఆగుతానా, కానీ ఇప్పుడు నాతోటి కాదు. నా పైసలు నాకు కావాలి. ఎప్పుడు ఇస్తావో చెప్పు, అప్పుడు వచ్చి తీసుకుపోతా.
అది కాదు నరసన్న, గత 6 ఏళ్ళ నుంచి 24 గంటల కరెంటు ఉండే, పచ్చని నీళ్లు ఉండే, ఓసారేమో దోమపోటు వచ్చే, ఓసారేమో రాళ్ళవాన వచ్చే, ఇంకోసారేమో గాడుపు దుమారం పెట్టి అడ్లన్నీ చేన్ల రాలి మొలకలు వచ్చే, ఇక ఇంకోసారి అయితే బీట్లో పోసిన అడ్లన్నీ రాత్రి దొంగవాన వచ్చి మొత్తం తడిసిపోయాయి. పంట ఏంగానే సంబరం అన్న, అది లారెక్కేదాకా రోజు చచ్చిపుట్టుడు అవుతుంది అన్న.
నన్నేం చేయమంటావురా? నిన్నేమైనా వ్యవసాయం చేయమన్నా? రాళ్ల వానలు ఈదురు గాడుపు కొట్టించి నీ పంట ఏమైనా నాశనం చేసినా?